హలో అందరికీ, welcome back to our channel Mamathala kovela. నేను మీ లక్ష్మిని. మరొక మినీ వ్లాగ్ అయితే మీ ముందుకు వచ్చేసాను. కార్తీక మాసం 7వ రోజు వీడియో అనమాట. అంటే ఈ రోజుదేనండి. కార్తీక మాసం 6వ రోజు పూజ వీడియో వచ్చేసి నేను షార్ట్ వీడియో కాకుండా లాంగ్ వీడియో పోస్ట్ చేశాను. ఆ వీడియో ఈ షార్ట్ వీడియో కింద లింక్ ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. ఇంకా ఏపీలో తుఫాన్ కారణంగా అయితే వర్షాలు అయితే పడుతున్నాయి. నైట్ నుంచి స్టార్ట్ అయింది వర్షం. తెల్లవారుజామున 3 గంటలకైతే వర్షం లేదు, కానీ గాలి అయితే ఈదురు గాలి చాలా బీభత్సంగా ఉంది. ఇక వర్షం పడుతుంది కదా, పూజ అంటే తులసమ్మ దగ్గర పూజ చేసుకోవటానికి ఇబ్బంది అవుతుందేమో అనుకున్నాను, కానీ 3:30కి వర్షం అయితే లేదు. ఇక నేనైతే లేచి ఇక మామూలుగా చిన్న ముగ్గు అయితే గుమ్మం ముందు వేసుకున్నాను. ఇంకా పూజ అయితే చేసుకున్నాను, కానీ వర్షం పడలేదు. ఈదురుగాలి అయితే చాలా ఉంది. దీపాలు కొండెక్కుతాయేమో అని అనుకున్నాను. ఈ డబ్బాలు కట్ చేసి పెట్టినా కూడా గాలి ఆ విధంగా ఉందన్నమాట. కానీ దేవుడి దయ వల్ల మాత్రం పూజ చేసుకోవటానికి ఎలాంటి ఆటంకం లేకుండా పూజ అయితే బ్రహ్మముహూర్తంలోనే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత గుమ్మం దగ్గర పెట్టాను. అలాగే గేటు దగ్గర కూడా దీపాలు పెట్టుకున్నాను. ఈ దీపాలు అవన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇంట్లో కూడా పూజ కంప్లీట్ అయిపోయింది. ఈ కార్తీక మాసం అంతా ఇంటి నిండా దీపాల్లాగా పెట్టుకొని, అంటే గుమ్మం దగ్గర, తులసమ్మ దగ్గర, ఉసిరి చెట్టు దగ్గర, ఇంకా ఇంట్లో చేసుకున్న పూజ దీపాలు ఇవన్నీ ఎంత అందంగా అనిపిస్తాయి, ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది. నార్మల్ డేస్లో కూడా తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకొని పూజ చేసుకుంటాము. కానీ ఈ కార్తీక మాసంలో తులసమ్మ దగ్గర చేసే దీపారాధన చాలా విశేషమైంది. అది కూడా కాకుండా మన ఇల్లు అయితే ఎంత అందంగా కలగా అనిపిస్తుందో. ఇంకా ఆ శివయ్యని ఆ దీపకాంతుల్లో, అంటే దీపారాధన చేశాక శివయ్యను చూస్తూ ఉంటే చూస్తూనే ఉండాలనిపిస్తుంది. సో పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంట్లో పనులు అవన్నీ కూడా అయిపోయాయి. అప్పుడు టైం వచ్చేసి 6:30 అయిపోయింది. సరే కొంచెం ప్రశాంతంగా అయితే కూర్చున్నాను కాఫీ తాగుతూ. ఇక వర్షం స్టార్ట్ అయిపోయిందండి, ఫుల్గా పడిపోతుందన్నమాట. కానీ అంత చీకట్లో లేచి పనులన్నీ చేసుకున్నా కూడా, చన్నీళ్ళతో స్నానం చేసినా కూడా చలివేయలేదు. పనంతా అయిపోయి అలా కూర్చొని కాఫీ తాగుతుంటే కొంచెం చినుకులు అలా స్టార్ట్ అయిపోగానే బీభత్సమైన చలేస్తుందన్నమాట. సో ఈరోజైతే లంచ్కి ఎండుమిరపకాయలు, టమాటాలు, చింతపండు వేసి పచ్చడి చేశాను. ఉట్టి పచ్చడితో ఏం తింటాం చెప్పండి. దాంట్లోకి బంగాళదుంప ఫ్రై అయితే చేశాను. ఇక ఈవినింగ్ కూడా ఫుల్ వర్షం అయితే పడుతూనే ఉంది. ఇంట్లో దీపారాధన చేసుకొని గుమ్మం దగ్గరే దీపాలు పెట్టేసుకున్నాను. ఇదేనండి ఈరోజు నా వీడియో. నా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.